పెట్టకపోతే సంతకం పెట్ట వేలుముద్ర వేయకపోతే సంతకం పెట్టే పెట్టాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టకుండా పోయి పెట్టకుండా పోతే ప్రసక్తే లేదు.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
దెబ్బలు కొట్టినప్పుడు కొట్టి కొట్టినప్పుడు అవతలోడు గట్టిగా కొట్టాడు అని చెప్పి ఇట్లా వెనక్కిపోగలుగుతామే తప్ప వెనక్కి వెనక్కిపోతాం కానీ కొట్టాడు కొట్టాడు కాబట్టి అని చెప్పి అనుకోవాల్సిన పనుల. మీటర్ల పొడుగు గోడ అంటే అరవై అరవై ఆరు అరవై ఇరవై
అది మీరు చెప్పేస్తారు, నాకు తెలుసు, చెప్పేస్తారు.
ఇరవై మీటర్లు అంటే దాదాపుగా డెబ్బై అడుగులు, దాదాపుగా డెబ్బై అడుగులు గోడ పొడుగు, పది అడుగులు ఎత్తు.
నాకు అర్థం కాలేదు సార్. అక్కడ ఎవరు లేరు కదా సార్.
మా అన్నయ్యకి మాత్రమే కనిపిస్తాడు.
మనకెందుకు కనపడ్డు? మనకు పిచ్చిలేదు కాబట్టి.
జుట్టు ఉంటే ముడేసుకోవచ్చు, జుట్టు లేకపోతే ముడేసుకునేది ఏమి ఉండదు. ఒక్కసారి బాటిల్లో ఉన్న నీళ్లు బాటిల్లో ఉంటే బాటిల్లో నీళ్లు తాగుతాం. బాటిల్లో ఉన్న నీళ్ళు ఒక్కసారి ఇలా పొడి పడేసినామని అంటే భూమిలోకి పడిపోతుంది, మళ్ళీ ఏరుకోలేము. క్యారెక్టర్ కూడా అలాంటిదే. ఒక్కసారి విడిచిపెట్టేసినాము అని అంటే మళ్ళీ దాన్ని ఏరుకోలేము. ప్రజల్లో చులకనవుతాం, ప్రజల్లో పలచనవుతాం. ఎన్నికలు జరిగితే అలాంటి చోట వైస్ ప్రెసిడెన్సీని వైస్ వైస్ని ఎన్నుకునే ఎన్నిక వయసుని వైస్ వయసుని ఎన్నుకునే ఎన్నిక వయసుని వైస్ చైర్మన్ ఎన్నుకునే.
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
సామెత ఉంది చూడు, దూడ ఈడి దున్నపోతు ఈనింది అని అంటే దూడను కట్టేసేయండి సార్. అంటే దున్నపోతు ఏమైనా ఏమైనా ఎలా భర్తీ ఇవ్వగలుగుతుంది? Extracted by using the Gerber, using the Gerber, Weibull, burnt, Burnt or Schmidt, Bonsky, Rascal methods. ఆశ్చర్యం కలిగించే విషయం, మాజీ మంత్రి కాకాని మొన్న ఈ మధ్య కాలంలోనే ఆయనను అరెస్ట్ చేసినారు. అది కూడా ఏంది, ఒక చిన్న కేసు, అక్కడ ఇల్లీగల్ మైనింగ్ జరిగింది అని చెప్పి కాకాని గోవర్ధన్ అరెస్ట్ చేసినారు.
ఇద్దరు కూతుర్లు ఉన్నారు. ఇప్పుడే ఒక కూతురు కూడా చిన్న అబ్బాయి కూతురు. ఈ పాప విక్టర్ చెల్లెలు, సరే రాకేష్ చెల్లెలు, సరే రాకేష్ చెల్లెలు.
ఎర్రిప్ప అయ్యి అయ్యి అలసట రావట్లేదురా నీకు, నీ అంకమ్మ.
బట్టలు కూడా తీసి నిలబెడతామని
ఆయన గుడ్డలిప్పదీసి నిలబెడతానన్నది కూడా అసలు తెలుగుదేశం వలన లేకపోతే ఆయన గుడ్డలిప్ప తీస్తానన్నా? నాకు అనలా, మీరు అనే మాట కూడా అనలా. గుడ్డలిప్పదీసి నిలబెడతానన్నాడు. గత ఐదేళ్ళు గుడ్డలిప్పదీసి మనకు చూపించారు.
బట్టలు ఊడదీస్తాం.
ఎవరు బట్టలు ఎప్పుడు తీస్తాడో, ఏం నిలబెడతాడో నాకు తెలియదు.
మేము వాళ్ళ ఎంపీ గుడ్డలిప్పదీస్తే రాష్ట్రం అంతా చూసింది. ఆయన కూడా పట్టుకొని నీకు చూపిస్తా నీకు చూపిస్తా నీకు చూపిస్తా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చుట్టూ తిరిగిండు. ఇంకొక ఆయన అనంతబాబు కూడా చూపించిండు. ఎన్నెన్ని చూడాలి?
చెప్పాను నువ్వు అట్లా ఒకరో దూరం చచ్చిపోతా నేను. ఏమో పైన వచ్చుకొచ్చేస్తాను ఒళ్ళు.
పోలింగ్ బూత్ లో బటన్ నొక్కినారు. బటన్ నొక్కిన తర్వాత వాళ్ళు ఏ పార్టీకి ఓటేశారని వీవీప్యాట్లో వాళ్ళకి కనిపిస్తా ఉంది. వాళ్ళకి వీవీప్యాట్లో వాళ్ళు వేసిన ఓటు, వీవీప్యాట్లో వాళ్ళకి కనిపించే ఓటు రెండు మ్యాచ్ అయ్యాయి కాబట్టి వాళ్ళు సాటిస్ఫై అయ్యి బూత్లో నుంచి బయటకు వచ్చారు.
నేను అసలు అదే అనుకుంటాను, అంటే ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేయాలని చెప్పి దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నా. దేవు దేవునికి దేవుడు నా మొర ఆలకించాడు.
పక్క జరగాల, పక్క జరగాల, పక్క జరగాల. పక్క ఎన్నికి బా, ఒకరవ ఎన్నికి నువ్వు నువ్వు పోతే అందరూ వస్తారు. నువ్వు పోతే నువ్వు ఒకరవ ఎన్నికి బా నాయనా, ఒకరవ ఎన్నికి బా, ఒకరవ ఎన్నికి బా నాయనా.
జగన్ వస్తున్నాడు కదా, మళ్ళీ జగన్ ఎక్కడికి ఎక్కడ మాట్లాడతాడో, మళ్ళీ అల్లరవుతాడేమో అల్లరవుతాడేమో అల్లరవుతాడేమో.
వీడెవడండి బాబు, ఆయన నాన్నే ఎదవని చెప్పేసుకుంటున్నాడు.
ఆయన గురించి ఆయన తెలిసినంత మనకు తెలియదు కదండి.
హే బాబు, మా పదకొండు మంది ఫోటోలు బాగా తీయాలి.
అదేంటి, మీరు పది మందే ఉన్నారు కదా?
లేదు, మే పది మంది కాదు, పదకొండు.
ఈ పులి లాంటి జగనన్న ముందే పుడతాడని తెలిసి దానికి పులివెందుల అని పేరు పెట్టారని తెలుసు.
ఈ సినిమాలో పెద్ద కామెడీ డైలాగ్ ఇదే, కామెడీ డైలాగ్ ఇదే.
భయ్యా కొత్త స్టాక్ వచ్చింది.
ఒక ఇంట్లో ఒక ఇంట్లో ఒక అపార్ట్మెంట్, ఒక ఇంట్లో ఒక ఇంట్లో ఒక అపార్ట్మెంట్.
వీడికి ఇంకా తగ్గలా.
ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు కొడాలి నానిని, పేర్ని నానిని, పేర్ని నాని భార్యను కూడా చివరికి అని కూడా చూడకుండా ఆమెను కూడా కేసులో పెట్టాలని.
చూడ చంద్రబాబు నాయుడు గారు మాత్రం అతను ఎన్నిసార్లు కలిసినా, నాని భార్యను అరెస్ట్ చేద్దామని చెప్పి ఎన్నిసార్లు కలిసినా ఆయన మాత్రం పొరపాటును కూడా మైండ్ ఏమైనా చెడిందంటే ఇంట్లో ఆడవాళ్ళకి అరెస్టులు చేయడం ఏంటి? మన టార్గెట్ పేరు నాని గారు వేసేయండి, అంతేగాని ఇంట్లో ఆడవాళ్ళ మీదకంటే తప్పుడు పనులు అని చెప్పని రాజకీయ వైరం మాకు చంద్రబాబు నాయుడు గారికి ఉంది, కానీ హుందాగా ప్రవర్తించడం చెప్తాం, తప్పే ఉంది.
నేను టెన్త్ క్లాస్ లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, ఇంటర్మీడియట్ లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, డిగ్రీలో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్. తెలుసుకోడా పోయే.
పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి మహిళకు ప్రతి మహిళకు ఎయిటీన్ టు సిక్స్టీ సంక్షేమం. సంక్షేమం.
చచ్చ శ్యామలం, చచ్చ శ్యామలం కాదు,
సస్యశ్యామలం.
చచ్చ శ్యామలం.
సవటం నీకు రాదులే.
ఏం సార్ తిరిగి అవుతారు? నేనేమన్నాను సార్? మీరు చెప్పిందే నేను చెప్పాను కదా.
వైసీపీ హయాం నాటి వేల కోట్ల విలువైన మద్యం కుంభకోణంలో బిగ్ బాస్ ఎవరో తేలిపోయింది. అంతిమ లబ్ధిదారు నాటి ముఖ్యమంత్రి జగనే అని సిట్ దర్యాప్తులో స్పష్టమైంది. మద్యం సరఫరా కంపెనీలు, డిస్టిలరీస్ నుంచి రాజ్ కేసిరెడ్డి ప్రతి నెల యాభై నుంచి అరవై కోట్ల రూపాయల మేర ముడుపులు వసూలు చేసి ఆ సొమ్మంతా జగన్కే చేర్చేవారని గుర్తించింది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య మూడు వేల రెండు వందల కోట్ల రూపాయల మేర ముడుపులు దండుకున్నట్లు వెల్లడించింది.
జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఆయన చెప్పాడు అంటే హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు.
అంటే ఈ సందు దొరికింది కదా పాకిస్తాను ఆంధ్ర యుద్ధం కదా, అందుకని
ఏంటి బాబన్నా ఇంకోసారి
పాకిస్తాను ఆంధ్ర యుద్ధం కదా.
నమస్కారం నమస్కారం నమస్కారం.
వచ్చి రాని ఇంగ్లీష్ నేర్పే స్కూల్ నుంచి కాదు మేము వచ్చింది, హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ బేగంపేట్. తెలుసుకోండి.
National accreditation national accreditation N A B L National Accreditation Accreditation Board for Labs.
నేను టెన్త్ క్లాస్ లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్.
ये अंदर देना है बोले तो స్థలం रहना नहीं रहना है नहीं కదా.
ఇంటర్మీడియట్ లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్.
మీరందరిలో నుంచి పుచ్చ పుట్టి
నిరారక్షితను రాజకీయ సౌద్యానాన్ని
డిగ్రీలో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్.
రెండు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇంటూ ఇరవై ఎనిమిది నెలలంటే అరవై నాలుగు వేలు.
తన జీవితంలో తాను ముఖ్యమంత్రిగా ఉన్న ఐదేళ్ల మూడు సంవత్సరాల కాలంలో రేపు సంవత్సరం మాత్రం ఖచ్చితంగా డెబ్బై ఐదు సంవత్సరాల అటెండెన్స్ ఉండేట్టుగా చర్యలు తీసుకోమని అడుగుతా ఉన్నా. రిపోర్ట్ల సర్వే రిపోర్ట్ల ప్రకారం చూస్తే తేలిన తేలిన నెంబర్స్ ఇరవై ఏడు వేల ఎనిమిది వందల ఎనిమిది వందల పంతొమ్మిది మంది ఫారెన్ రిటర్నీస్. దెబ్బలు కొట్టినప్పుడు కొట్టి కొట్టినప్పుడు అవతలోడు గట్టిగా కొట్టాడు అని చెప్పి ఇట్లా వెనక్కిపోగలుగుతామే తప్ప వెనక్కి వెనక్కిపోతాం కానీ కొట్టాడు కొట్టినాడు కాబట్టి అని చెప్పి అనుకోవాల్సిన పనుల. Using the Gerber using the Gerber Weibull burnt Burntrop or Schmidt Bonsky Rascal.
British వారు స్వాతంత్రం కోసం పోరాటం చేస్తా ఉన్నప్పుడు కాస్తో ఇస్కిస్తో
తోడు
కేంద్ర ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ కు మధ్య జరుగుతా ఉన్న అవగాహన ఇది.
పొటా పొటాటో ఉల్లిగడ్డనే అంటారు కదా.
జుట్టుంటే ముడేసుకోవచ్చు, జుట్టు లేకపోతే ముడేసుకునేది ఏమి ఉండదు.
ఘటన జరిగినప్పుడే బాధితులను అరెస్ట్ చేసినంటే ఇంత దూరం వచ్చేది కాదు. జగనన్న ఆరోగ్య సురక్ష అనే కార్యక్రమం ద్వారా యూరిన్, మలేరియా, డెంగీ.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి సాక్షాత్తు ఒక మహిళ కాబట్టి. నాకు శాల్వా కప్పాల్సింది పోయి, నన్ను పొగడాల్సింది పోయి, ఏంది మాటలు? శాల్వా కప్పాల్సింది పోయి, పొగడాల్సింది పోయి, ఇంకా అవార్డు గివార్డు ఏదైనా ఉంటే నాకు ఇవ్వాల్సింది పోయి.
చూడరా, కన్న తండ్రి కన్నా ఎక్కువ బాధపడుతున్నాడు.
గుద్దినోడు వాడే అన్నా.
రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే మా ప్రభుత్వ హయాంలో ముప్పై ఆరు వేల రూపాయలకు K G K G tobacco K G K G K G Virginia tobacco అమ్ముడు పోయింది.
కిలో ముప్పై ఆరు ముప్పై ఆరు వేలు కొంటున్నామని చెప్పన్నారు. పొగాకు రేటు వాళ్ళు అడిగింది, గంజాయి రేటు కాదు.
పద్దెనిమిది వందల నైన్టీన్ ఎయిటీ త్రీలో.
పంతొమ్మిది వందల ఎనభై మూడులో నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో ఆయన కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా ఉండి పంతొమ్మిది వందల ఎనభై మూడులో నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో
పంతొమ్మిది వందల ఎనభై మూడులో నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో
నేను టెన్త్ క్లాస్ లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, ఇంటర్మీడియట్ లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, డిగ్రీలో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్. తెలుసుకోలే.
కాదు, యావత్ ఆంధ్ర రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీకి తన జ్ఞాపకార్థం ఇవ్వాలి. రాహుల్ గాంధీ గారిని కూడా ప్రైమ్ మినిస్టర్ చేసి తన చివరి మాటను కూడా మనం నిలబెట్టుకోవాలి.
ఇవాళ సోనియా గాంధీ గారు ఓట్ల కోసం, సీట్ల కోసం తన కొడుకును ప్రధానమంత్రి చేసుకోవాలి అన్న ఆలోచనతో ఇవాళ రాష్ట్ర ప్రజలతో చెలగాటమాడుతా ఉంది.